Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో A2B హోటల్లో చెఫ్ని చాలా రిక్వెస్ట్ చేసి అడిగి తెలుసుకున్న ప్లెయిన్ దోశ, అదేవిధంగా ఈ దోశకి కాంబినేషన్గా వడ్డించే 3 రకాల చట్నీ రెసిపీస్ని చూపించబోతున్నాను. మీకు యూట్యూబ్లో ఎక్కడ కూడా ఈ పర్ఫెక్ట్ రెసిపీ దొరకదు, అంత పర్ఫెక్ట్ రెసిపీని నేను చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా మీరు కూడా ఈ దోశని అలాగే 3 రకాల చట్నీ రెసిపీస్ని ట్రై చేసి చూడండి. 100% పక్కా వస్తుంది, ఎక్కడ ఫెయిల్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ A2B హోటల్లో ప్రిపేర్ చేసే ప్లెయిన్ దోశని అలాగే 3 రకాల చట్నీలని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 2 కప్పుల దోశల బియ్యాన్ని వేసుకోండి. ఇక్కడైతే బెంగళూరులో దోశల బియ్యం అని సపరేట్గా దొరుకుతాయి అన్నమాట. మీరు ఉండే ప్రాంతంలో దోశల బియ్యం దొరకకపోతే రేషన్ బియ్యాన్నైనా లేదంటే ఏవైనా కొంచెం లావుగా ఉండే బియ్యాన్నైనా సరే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. వీటినే ఉప్పుడు బియ్యం అని కూడా అంటారు. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు బాయిల్డ్ రైస్ని వేసుకోండి. వీటిని పెన్నీ రైస్ అంటారనమాట. ఇవి మీకు ఆన్లైన్లో కానీ లేదంటే సూపర్ మార్కెట్లో కానీ ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. కొంచెం లైట్గా ఎల్లో కలర్లో ఉంటాయి అన్నమాట. తర్వాత ఇందులోకి 3/4 కప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు వీటన్నిటిని కూడా కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. ఎలాంటి సైజ్ గిన్నె అయినా సరే పర్వాలేదు, సేమ్ ఇక్కడ నేను చూపించిన కొలతలనే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని, 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని, అరకప్పు లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఖచ్చితంగా ఇలా లావుగా ఉండే అటుకులనే వేసుకోవాలి. పల్చటి అటుకులను వేసుకోకూడదు. పల్చటి అటుకులు వేసుకున్నారంటే ఇవి మనం నానబెట్టుకునేటప్పుడు అటుకులన్నీ కూడా ఎక్కువగా నానిపోయి నీళ్ళలో కలిసిపోతాయి అన్నమాట. అందుకని ఇలా లావుగా ఉండే అటుకులనే వేసుకొని వీటిని 4-5 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని 5 గంటల సేపు నానబెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానబెట్టకూడదు, 5 గంటలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో నేను ఇక్కడ బియ్యం పప్పుల్ని 5 గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారా చక్కగా నానిపోయాయి కదా. ఇలా నానబెట్టుకున్న ఈ బియ్యం పప్పుల్ని మిక్సీ జార్లోకి, మిక్సీ జార్కి సరిపడా కొంచెం కొంచెం వేసుకుంటూ తగినన్ని నీళ్ళని పోసుకుంటూ పిండిని కొంచెం లైట్గా రవ్వలాగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం లైట్గా బరకగా గ్రైండ్ చేసుకున్నారనుకోండి మీకు దోశ క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పులను గ్రైండ్ చేసేసుకొని సేమ్ ఇదే గిన్నెలోకి తీసేసుకొని ఈ రెండు పిండిలు కూడా చక్కగా బాగా కలిసే విధంగా ఒకసారి మీ చేత్తోనే బాగా కలుపుకోండి. ఇలా చేత్తో కలుపుకుంటేనే పిండి చక్కగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా పిండిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, రూమ్ టెంపరేచర్లో ఉంచితేనే మీకు పిండి పులిసి దోశ టేస్టీగా వస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను, చూసారా పిండి చక్కగా పొంగింది కదా. ఇలా పొంగి పిండి పులిస్తేనే దోశ టేస్టీగా ఉంటుంది. ఇలా పొంగిన పిండిని గరిటతో ఎలా పడితే అలా కలపకుండా నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. మీరు పిండి పులిసిన తర్వాత ఎలా పడితే అలా కలిపేశారనుకోండి ఫర్మెంటేషన్ టైంలో పిండిలో ఏర్పడిన గాలంతా కూడా పోయి మీకు దోశ గట్టిగా వచ్చేస్తుంది అనమాట. క్రిస్పీగా రావడం వేరు, దోశ గట్టిగా రావడం వేరు. అందుకని పిండిని జాగ్రత్తగా ఒకే డైరెక్షన్లో కలుపుకొని ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండి మీద మూత పెట్టేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, 3-4 రోజుల పాటు ఈ పిండితో మీరు ఎలాంటి దోశలైనా సరే వేసుకోవచ్చు. మసాలా దోశ వేసుకోవచ్చు, ఎగ్ దోశ వేసుకోవచ్చు, సెట్ దోశ వేసుకోవచ్చు, ఇలా రకరకాల దోశలు వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అదేవిధంగా 1 టీ స్పూన్ దాకా చక్కెరని వేసుకోండి. ఇలా చక్కెర వేసుకోవడం వల్ల దోశ మనకి మంచి రంగులో వస్తుంది అనమాట. హోటల్లో కంపల్సరీ వేస్తారు, తప్పకుండా వేసుకోవాలి. ఇలా చక్కెర వేయడం వల్ల దోశ మనకి తీపిదనం ఏమీ రాదు, టేస్టీగా ఉంటుంది. ఇందులోనే అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసుకొని దోశల పిండిని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశకి కాంబినేషన్గా వడ్డించే 3 రకాల చట్నీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ దోశల పిండిని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ నేను టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తాను. ఈ టమాటా చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ చట్నీ కోసం ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది, అస్సలు రంగు మారకూడదు అనమాట. జస్ట్ కొంచెం ఉల్లిపాయలు మెత్తబడి ఈ విధంగా రెబ్బలు సపరేట్ అయితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసి ఈ టమాటా ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. సో టమాటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి 1 ఇంచు దాకా అల్లాన్ని, 2 గుంటూరు మిర్చిని, అలాగే 2 కాశ్మీరీ మిర్చిని వేసుకోండి. ఇలా కాశ్మీరీ మిర్చి వేసుకోవడం వల్ల చట్నీ మనకి మంచి రంగులో వస్తుంది అనమాట. మీ దగ్గర ఒకవేళ కాశ్మీరీ మిర్చి లేకపోతే గుంటూరు మిర్చినే మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే పావు టీ స్పూన్ దాకా పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, ఖచ్చితంగా ఒక 3 చిటికెళ్ళంతా ఇంగువాని వేసుకొని కలుపుకోండి. ఈ చట్నీలో ఖచ్చితంగా ఇంగువ వేస్తేనే మీకు ఆ చట్నీ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. తప్పకుండా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు మాత్రమే వేయించుకోవాలి, ఎక్కువసేపు వేయించకూడదు. ఒక నిమిషం తర్వాత ఇందులోకి ఒక మ్యాజిక్ ఇంగ్రీడియంట్ అనమాట, ఒక అర టీ స్పూన్ దాకా షుగర్ని వేసుకొని కలుపుకోండి. దీనివల్లే చట్నీ చాలా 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 రుచిగా ఉంటుంది. ఇది చెఫ్ చెప్పిన టాప్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. షుగర్ వేయడం వల్ల చట్నీ తీపిదనం ఏమీ రాదు, చాలా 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 రుచిగా ఉంటుంది. తప్పకుండా వేసుకోండి. అలాగని మరి ఎక్కువగా వేసుకోకూడదు, జస్ట్ ఒక అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. చక్కెరని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో మనం వేయించుకున్న ఈ టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక అరకప్పు అన్ని నీళ్ళని వేసుకొని బాగా మెత్తటి చట్నీలాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకోవడం కోసం తాలింపు గిన్నెలోకి ఒక అర టీ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకుని, కొద్దిగా ఇంగువాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ చట్నీలో ఇంగువ అనేది ఖచ్చితంగా వేసుకోవాలి, వేసుకుంటేనే మీకు ఒరిజినల్ టేస్ట్ వస్తుంది అనమాట. తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, మనకి A2B హోటల్లో ప్రిపేర్ చేసే టమాటా చట్నీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీ ఈ దోశలోకే కాకుండా మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ దోశలోకైనా కానీ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు వైట్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కొబ్బరి చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా చిన్న మిక్సీ జారుని తీసుకొని ఇందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఖచ్చితంగా ఈ చట్నీ కోసం పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు పుట్నాల పప్పుని వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. తర్వాత ఇందులోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా 2-3 వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి అయితే కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి తక్కువగా వేసుకున్నాను. మీరు వాడే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మీరు ఏ కప్పుతో అయితే కొబ్బరిని వేసుకున్నారో అదే కప్పుతోటి 1.5 కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలని వేసుకోండి. ఎస్, మీరు విన్నది నిజమే. ఈ A2B hotel కొబ్బరి చట్నీలో ఇదేనమాట సీక్రెటు. నీళ్లతో కాకుండా కాచి చల్లార్చిన పాలతో గ్రైండ్ చేస్తారు. కొబ్బరిలో వచ్చే కొబ్బరి పాలు, మనం పోసిన ఈ పాలు, ఈ రెండిటి వల్లనే మనకి చట్నీ అనేది అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అయితే 1.5 కప్పుల పాలని ఒకేసారి కాకుండా చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ చట్నీని గ్రైండ్ చేసుకోండి. చట్నీని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక నేను మీకు చట్నీని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో చట్నీని కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఇదే విధంగా సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా ఈ చట్నీకి తాలింపు అయితే ఏమీ వేయరనమాట, ఇదే విధంగా సర్వ్ చేస్తారు. చూసారా, రెండే రెండు నిమిషాల్లో ఈ చట్నీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు ఈ చట్నీని ఇడ్లీతో, దోశతో, వడతో, ఉప్మాతో ఎందులోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. సో మనకి వైట్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఇప్పుడు గ్రీన్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకొని ఈ మినపగుళ్ళని అలాగే జీలకర్రని లో ఫ్లేమ్లోనే 1 నిమిషం పాటు వేయించుకోండి. అంటే మనకి మినపగుళ్ళు కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూసారా, మినపగుళ్ళు ఇలా చక్కగా లైట్గా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదే మీడియం సైజు అయితే 2 ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 4-5 పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు దాకా అల్లాన్ని పైన తొక్క తీసేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే మీరు తినే కారానికి తగ్గట్టుగా 3 లేదా 4 పచ్చిమిర్చిని కూడా వేసుకొని వీటన్నింటిని కూడా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఈ చట్నీ కోసం ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగకూడదు, జస్ట్ కొంచెం లైట్గా రంగు మారి మెత్తబడితే సరిపోతుందన్నమాట. చూసారా, ఉల్లిపాయలు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీరని మరీ ఎక్కువగా వేసుకోకూడదు, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే 2 కుప్పెళ్ళ వరకు పుదీనా ఆకుని శుభ్రంగా కడిగేసి ఈ పుదీనా ఆకుల్ని ఇందులోకి వేసుకోండి. వీటన్నింటిని కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా కలుపుకుంటూ పుదీనా ఆకులు చక్కగా వేగేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. జస్ట్ ఒక 2 నిమిషాలకే ఈ పుదీనా చక్కగా వేగిపోతుంది, పెద్దగా టైం ఏం పట్టదనమాట. సో ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూసారా, పుదీనా మనకి చక్కగా ఇలా వేగిపోతుంది. ఇలా వేయించేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఈ మిశ్రమం చల్లారేలోపు మనం చట్నీ కోసం తాలింపును పెట్టేసుకుందాము. తాలింపు కోసం సేమ్ అదే స్టవ్ మీద తాలింపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ చొప్పున ఆవాలు అలాగే మినపగుళ్ళను వేసుకొని ఈ రెండింటిని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఈ చట్నీ తాలింపు కోసం పచ్చిశనగపప్పుని అలాగే జీలకర్రని వేసుకోరనమాట. కేవలం ఈ మినపగుళ్ళు అలాగే ఆవాలు మాత్రమే వేస్తారు. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని కూడా ఇలా సగానికి తుంచుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఈ తాలింపులో కరివేపాకు కూడా వేయరనమాట, మీరు కావాలంటే వేసుకోవచ్చు. సో తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న ఈ ఉల్లిపాయ, కొత్తిమీర అలాగే పుదీనా ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరిని వేసుకోండి. పచ్చి కొబ్బరి అయితేనే ఈ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు పచ్చి కొబ్బరి అవైలబుల్గా లేకపోతే ఎండు కొబ్బరి అయినా సరే వేసుకోవచ్చు. చివరిగా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని కొంచెం గట్టిగా అలాగే లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇక నేను మీకు చట్నీ గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో చట్నీని రెడీ చేసుకొని ఈ చట్నీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం ముందుగానే తాలింపు వేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ తాలింపుని తీసుకొచ్చి ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా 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 టేస్టీగా ఉండే A2B hotel green chutney ready అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ గ్రీన్ చట్నీని మీరు మెత్తటి స్పాంజ్ లాంటి ఇడ్లీలతో కానీ క్రిస్పీ దోశతో కానీ ఎందులో సర్వ్ చేసుకున్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మనకి A2B హోటల్లో ప్రిపేర్ చేసే దోశ వేసుకోవడం కోసం దోశల పిండి రెడీగా ఉంది. అదేవిధంగా 3 రకాల చట్నీలు కూడా రెడీగా ఉన్నాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ హోటల్లో వేసే దోశను వేసేసుకుందాము. దోశ వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసేయండి. ఇలా చేయడం వల్ల మనం వేసుకునేటప్పుడు దోశ అనేది చక్కగా పెనానికి స్టిక్ అయ్యి క్రిస్పీగా వస్తుంది అనమాట. సో దోశల పెనాన్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశను వేసుకోండి. మంటని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టారనుకోండి, దోశల పిండి గరిటెకి చుట్టుకొని వచ్చేస్తుంది అనమాట. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశని ఈ విధంగా మీకు ఎంత వీలైతే అంత పలుచగా దోశను వేసేసుకోండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే దోశ పైన పిండి తడి ఆరిపోయేంత వరకు కాల్చుకోవాలి. సో దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత దీని మీద కొద్దిగా నూనెని వేసేసుకోండి. నూనె కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే మనకి హోటల్ టేస్ట్ వస్తుంది అనమాట. నూనె ఎక్కువగా వద్దు అనుకున్న వాళ్ళు తగ్గించి కూడా వేసుకోవచ్చు. సో ఇలా నూనె వేసుకున్న తర్వాత దోశని మీడియం ఫ్లేమ్లోనే అన్ని వైపులు కూడా తిప్పుకుంటూ ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలి. సో దోశ చూసారా, ఇలా చక్కగా ఎర్రగా కాలిన తర్వాత దీన్ని మళ్ళీ రెండో వైపుకి తిప్పాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ రెండో వైపుకి దోశ తిప్పుకొని కాల్చుకున్నారంటే దోశ అనేది మెత్తబడిపోతుంది అనమాట. అందుకని ఇలా ఒకవైపు మాత్రమే కాల్చుకొని ఈ దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అసలు. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీ ట్రై చేశారంటే 100% సాటిస్ఫై అవుతారు. అందుకు నేను గ్యారంటీ. నేను పక్కా కొలతలతోటి తెలుసుకొని మరి ఈ దోశని ట్రై చేశాను. నేనైతే 100% సాటిస్ఫై అయ్యాను. దోశ కానీ చట్నీలు కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో తెలుసా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ రెసిపీని మాత్రం ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.